పెన్షన్లు ఆగడం లేదు, ఇంటికి వచ్చి తీసుకొని పెన్షన్లు ఇస్తారు. రేషన్ అంతే, మళ్ళీ పథకాలు ఇవన్నీ మన కొత్త పథకాలు, పాత పథకాలు ఆగడం లేదు, అది కూడా చెప్పండి అమ్మా అందరికి.
పెన్షన్ ఒక్క నెలకి ఆపారు, మూడు నెలలు దాకా లేకుండా మూడు నెలల దాకా ఇస్తారు.
అంటే స్నేహితులు బంధువులు అందరికీ చెప్పండి, మనం గెలిపించుకుంటే కంపెనీస్ తెచ్చుకుందాం, ఉద్యోగాలు తెచ్చుకుందాం. వస్తాయి. తప్పకుండా ఓటు వేయించాలి. మనం మన తలరాతను మనం సరిదిద్దుకోవాలి. ప్రతి ఒక్కరికి చెప్పండి పెద్దమ్మ.
అమ్మ నెత్తిని బాబా కింద.
అమ్మ తప్పకుండా బంధువులు స్నేహితులు అందరికీ చెప్పండి అమ్మా. ఈ తడ మన సమస్యలు అన్ని తీర్చుకుందాము. మామయ్య గారు రాగానే తప్పకుండా అందరికీ చెప్పి చేయండి. ఇంకొకటి చెప్పండి, పెన్షన్లు ఎక్కడ ఆగడం లేదు, ఇంకా పెంచుతున్నారు, వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారని అందరికీ చెప్పండి.
మాల పట్టుకున్నట్టు తిరుగు, మాల పుట్టుకో అటు తిరుగు. తప్పకుండా ఇయ్యాలా.
ఇద్దామమ్మా, బంధువులు స్నేహితులు అందరికీ చెప్పాలి. ఈరోజు నేను బ్రహ్మదేవంలో ప్రచారం చేస్తున్నాను. ప్రతి గడప తొక్కుతున్నాను. తొక్కి అందరినీ ఓ మామయ్య గారిని గెలిపిమంటున్నాను. నేను అడగక ముందే ప్రతి ఒక్కరు చాలా మంచి స్పందన చూపించి మేము తప్పకుండా ఈసారి వేసి మిమ్మల్ని మీరు అసలు అడగనవసరం లేదని చెప్తున్నారు. ఓటు కోసము అంత మంచి స్పందన కనిపిస్తుంది. ఇక్కడ మామయ్య గారు చాలా మంచి పనులు చేశారు. ఇక్కడ మన హయాంలో, మామయ్య గారి హయాంలోనే ఇక్కడ చాలా మందికి ఇండ్లు ఇప్పించాము, ఇండ్లు పట్టాలు, ఇండ్లు కట్టించాము. ఇంకా చాలా మన ప్రభుత్వం మారినందుకు ఇంకా చాలా ఇండ్లు బాకీ పడ్డాయి, అవి కూడా కట్టించేస్తాము మన ప్రభుత్వం రాగానే. అట్లే చాలా డ్రైనేజ్ ఇష్యూ కనిపిస్తుంది, వాటర్ అవుట్లెట్ ఇక్కడ ఎక్కడా లేదు. సో ఆ డ్రైనేజ్ ఇష్యూస్ మనుబోల్ టౌన్ లో ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నాయో అవే ఇష్యూస్ ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. సో ఆ డ్రైనేజ్ ఇష్యూస్ తప్పకుండా చేస్తాము, సార్ట్ అవుట్ చేస్తాము. అట్లే ఇక్కడ మామయ్య గారు చాలా మంచి పనులు చేశారు. ఇక్కడ స్కూల్ కట్టించాము, స్కూల్కి మళ్ళీ అంగన్వాడీ ఇది కూడా చేయించాము. స్కూల్కి లింక్ రోడ్లు, ఇక్కడ పొలాల్లో పోవడానికి లింక్ రోడ్లు కట్టించాము. సో ఇక్కడ ప్రజలకు ఏ సమస్య రాకుండా మామయ్య గారు గెలిచాక వాళ్ళకి అన్ని సమకూర్చుతామని ఈరోజు మాటిస్తున్నాను.